Kurnool జిల్లా కోసిగి మండలం కేంద్రంలో కోసిగయ్యగా కొలువుదీరిన శ్రీ ఆంజనేయ స్వామి మహత్యం ప్రజల్లో వర్ణించలేనిది. ప్రతి సంవత్సరం వేసవిలో జరిగే కోసిగయ్య రథోత్సవానికి వేల సంఖ్యలో భక్తులు కోసిగి మండలంతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి తరలివస్తారు. అయితే కోసిగయ్య రథం ఉంచే రథశాల షెడ్డు విరిగిపోయి 6 నెలలు కావస్తున్నా ఇటు దేవాదాయ శాఖ వాళ్లు గాని అటు పూజారులు గాని బాగు చేయించే పని మాత్రం చేయలేదు. దీంతో నిత్యం విరిగిన షెడ్డుతో ఆంజనేయ స్వామి రథము దర్శనమిస్తోంది. కోసిగయ్య స్వామి తేరు బజార్ దాదాపు 200 వరకు అంగళ్లు ఉండి వాటి బాడుగలను దేవాదాయ శాఖ తీసుకుంటుందే కానీ తేరు షెడ్డును మాత్రం బాగు చేయించడం లేదని, తేరు బజారు నిత్యం రద్దీగా ఉండే ప్రదేశం కావటంతో వాహనాల దుమ్ము ధూళి చేరి తేరు కాస్త రూపు మారిపోతుందని, దీనికి తోడుగా పక్షులు కోతులు తేరుపై మలమూత్ర విసర్జన చేస్తూ తేరు పవిత్రతకు భంగం కలిగించేలా ఉన్నాయని భక్తులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి కోసిగయ్య రథశాలను రిపేరు చేయించి రథం యొక్క పవిత్రతను కాపాడాలని మండల ప్రజలు కోరుకుంటున్నారు.